Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో వచ్చేసి గుంటూరులో మా ట్రైనింగ్లో మేము చేసిన మొత్తం అల్లరి, అలాగే కొన్ని స్వీట్ ఆఫ్ మెమొరీస్ అండి, మర్చిపోలేని తీపి గుర్తుల్ని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నానండి. మాకు గుంటూరులో ట్రైనింగ్ వేశారండి. డిజిటల్ పైన 3 days training అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇచ్చిన వెన్యూ అండి ఇది. ఆ వెన్యూలో ఆర్నమెంటల్ ప్లాంట్స్ అనేవి చాలా బాగున్నాయండి. వెళ్ళంగానే చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళేసి ఒక ఇమేజ్ తీసుకుంటూ అలా బాగా ఒక్కొక్క ప్లాంట్ని షూట్ చేస్తూ టైంపాస్ అనేది బాగా జరిగిందండి. ఒక అరగంట గంట సేపు ఆ ప్లాంట్స్ చుట్టూరా తిరుగుతూ నేను చక్కగా షూట్ చేసుకుంటూ ఉన్నాను. మేము మార్నింగే 6:30 7 లోపు వెళ్ళిపోయామండి. ఇంకా లాంగ్ ఉన్న వాళ్ళు 7:30 8 9 అలా వస్తూ ఉన్నారు. మేము ఎర్లీగానే వెళ్ళాంలేండి. ఎర్లీగా వెళ్ళాం కాబట్టి టైం అనేది కుదిరింది. తొందరగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా ప్లాంట్స్ని నేను షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చారండి, మా కొలీగ్స్ అనమాట. వాళ్ళు కూడా షూట్ చేశారు మంచిగా. వాళ్ళు కూడా ఫోటోలు తీసుకుంటూ బాగా టైం అనేది స్పెండ్ అయిపోయింది. ఈ ప్లాంట్స్ అనేవి ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయంటే చెప్పలేమండి. ఇక మేము టిఫిన్ చేసిన తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ చేశారండి. ఇది ట్రైనింగ్ హాల్ అనమాట. ఇక్కడ అందరూ అదర్ డిస్టిక్ వాళ్ళంతా ఉన్నారు. మేమంతా ఒకే చోట కూర్చున్నామండి. కడప డిస్టిక్ కదా, మేము ఉండేది 11 మెంబర్స్ ఉన్నాము. 11 మెంబర్స్ ఒకే చోట స్టే చేసేసామన్నమాట. కంఫర్ట్గా ఏదైనా డౌట్స్ అడగటానికి కానీ, ఏదైనా మేము ఒక చిన్న ఇష్యూని సాల్వ్ చేసుకోవటానికి కానీ చక్కగా ఉంటుంది, ఒక యూనిటీ లాగా ఉంటుందని ఒకే రౌండ్ టేబుల్లో స్టే చేసేసామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇంట్రడక్షన్ కూడా అయిపోయిందండి. ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత డిజిటల్ పైన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇచ్చారు సార్ వాళ్ళు. ట్రైనింగ్ కదండి, ట్రైనింగ్లో మనకు లాట్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి, లాట్ ఆఫ్ ఆన్సర్స్ వస్తాయి, బోలెడన్ని డౌట్స్ కూడా వస్తాయి. సార్ వాళ్ళు డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఉన్నారు. వన్ బై వన్ మమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, ఆన్సర్స్ కూడా వస్తూ ఉన్నాయి. ట్రైనింగ్ అంటే అదే కదండి, మనకు తెలియనివి తెలియచేయటము, మన డౌట్స్ని క్లియర్ చేయటము, ఫ్యూచర్లో ఎలాంటి డౌట్స్ అనేవి రాకుండా మనల్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయటం అనమాట డిజిటల్ పైన. నాకు కూడా బోలెడన్ని క్వశ్చన్స్ వచ్చాయి, అలాగే కొన్ని ఆన్సర్స్ ఇచ్చారు. మేము వన్ బై వన్ ఆన్సర్స్ చేసుకుంటూ వచ్చేసాము. మెయిన్ ఏంటంటే స్టేజ్ ఫియర్ ఉండకూడదు, షై ఉండకూడదు. 100 మందిలో కూడా మనం ఆన్సర్ చేయగలిగేంత క్యాపబిలిటీ ఉండాలి, ఏదైనా డౌట్ అడిగేంత క్యాపబిలిటీ ఉండాలి. సో నాకు వన్ ఆఫ్ the experience అండి, చాలా బాగా జరిగిందనమాట మా ట్రైనింగ్ ఫస్ట్ డేనే. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మా కడపోళ్ళ గోల ఉంది, అబ్బాబ్బాబ్బా అస్సలు చూడలేమండి. స్ప్రైట్ తెచ్చుకొని తాగుతూ ఏదో మందు తెచ్చుకొని తాగుతున్నంత ఫీలింగ్ ఇచ్చేసారండి. మాకు ఆఫ్టర్నూన్ అయితే నాన్ వెజ్ పెట్టారండి. కొద్దిగా డైజెషన్ అయినట్టు ఉంటుందని చెప్పేసి స్ప్రైట్ తెచ్చుకున్నాము. స్ప్రైట్ తెచ్చుకున్న తర్వాత తలా కొద్దిగా షేర్ చేసుకొని తాగామనుకోండి. ఆ స్ప్రైట్నే మేము one of the funny event లాగా తలా కొద్దిగా షేర్ చేసుకొని తాగామండి. చక్కగా ఎంజాయ్ చేస్తూ మేము గడిపేసామన్నమాట. మా అల్లరిని ఓన్ మాటలలో మీరే వినండి, కొద్దిగా తెలుస్తుంది.
ఈ రోజుకే జెండా అక్కకి.
నువ్వే పొడుగున్నావు, వేసుకో వేసుకో. ఎవరికి ఇచ్చినావు తల్లి దాన్ని? ఇంకా జస్ట్ 2-3 సెకండ్లకే అలా ఉంటే ఇంకా మొత్తం విన్నారంటే మీరు భయపడిపోతారులేండి, అంత అల్లరి చేసేసామన్నమాట బాగా. ఇక మా వాళ్ళైతే కనుక మా పల్లవి అయితే నన్ను తీ నన్ను తీ అక్క, నన్ను తీ అక్క, నన్ను పెట్టక్క యూట్యూబ్లో అని బాగా ఎంకరేజ్ చేసింది. తను ఎక్కడా షై అవ్వలేదు, ఫీల్ అవ్వలేదు. నేను వన్ ఆఫ్ the YouTuber కాబట్టి వాళ్ళు కూడా కనిపించాలన్న ఒక ఆతృత అండి, అది బాగుంది మంచిగా. కొద్దిమంది మమ్మల్ని వద్దు మమ్మల్ని వద్దు అంటూ ఉంటారు, అంటే వాళ్ళు షై ఫీల్ అవుతూ ఉంటారు, ఏదో ఫీలింగ్ అనేది ఉంటుంది. సో మా పల్లవికి అయితే ఏ షై లేదు, ఏ ఫీలింగ్ లేదు. ఇంకా నన్ను కావాలంటే తీసి ఎన్ని పిక్కులు కావాలంటే అన్ని పిక్కులు పెట్టేసుకోపో అని చెప్తూ ఉంది. తనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఏదైనా యాక్టివిటీ కానీ, ఏదైనా యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ, సమ్ ఆఫ్ ఏదైనా సరే తను మంచి యాక్టివ్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అబ్బాయిల కంటే మేము అమ్మాయిలమే చాలా డేరింగ్గా ఉన్నామండి, చాలా ఫాస్ట్గా ఉన్నామన్నమాట. నైట్ మాకు డిన్నర్ అనేది ప్రిపేర్ చేశారు ట్రైనీలో. అక్కడ కూడా చూడండి మా అల్లరి ఎలా ఉందో. ఏంది లేదు, ఈ పిల్లోళ్ళు తెలిసి అంటారో తెలియకంటారో అర్థమే కాదు తల్లి. వాళ్ళు కడపోలేలే. అబ్బాయి శ్రీధర్
నేను ఉండవల్ల అవు యూట్యూబర్ మా అందరు చిట్టి చెల్లెలు.
మెయిన్ నేనే కదా, డిన్నర్ అయిపోయిన తర్వాత మా ట్రైనీలో ఒక అబ్బాయి వాళ్ళ వైఫ్కి డెలివరీ పెయిన్స్ వస్తున్నాయండి. సో తను రిటర్న్ వెళ్ళిపోతున్నాడు అనమాట. వన్ డేని అటెంప్ట్ చేశాడు, ఇక పర్మిషన్ తీసుకొని తను రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాడండి. తనకి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి అలా రోడ్డు పైకి వచ్చేసాము. మేము డిన్నర్ చేసాం కదా, కాస్త వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అలా చక్కగా రోడ్డు పైన, అంటే ఎక్కడికో లేదులేండి, గేటు బయటే అనమాట. ఆటోలో అబ్బాయిని పంపించడానికి గేటు బయటికి అలా వచ్చేసాం మేము, అంతే. మా అందరి ప్లానింగ్ ఏంటంటే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం మంచిగా టైం ఉంటే గనక విజయవాడ వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని రావాలని అనుకున్నాము. అలాగే గుంటూరులో పానకాల నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకొని రావాలి అని మేమందరం అలా ప్లాన్ చేసుకొని ఉన్నామండి. కాకపోతే మాకు ట్రైనింగ్లోనే 6:30 అయ్యింది, అవుటర్ not available. So ఏం చేయలేక ఆడ స్ప్రైట్ తెచ్చుకొని కాసేపు అలా కాలక్షేపం చేస్తూ గడిపేశాము. ఇక ఆ అబ్బాయికి ఆటోలో సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇక రిటర్న్ వెళ్తూ ఉన్నామండి. వెళ్ళేటప్పుడు కూడా మేము మామూలుగా వెళ్ళలేదండి. జస్ట్ గ్రౌండ్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మేము ఒక్కొక్కరం ఏం అల్లరి చేసుకుంటూ ఎలా వెళ్ళామంటే అలా వెళ్ళాము. ఇక మా ఓబులమ్మ అయితే ఈలలు వేసుకుంటూ వెళ్ళింది. తన ఈల ఎలా నేర్చుకునింది అన్న ఒక చిన్ని మెమొరీని కూడా మాకు షేర్ చేసిందండి. ఎత్తుకొని
వాళ్ళందరూ అనుకున్నట్టు వీళ్ళేం స్వామి అంటే అలాగే మనం అలా చేసినా
మామూలుగా క్యాజువల్గా వేసుకోండి.
ఎత్తుకొని ఏందది ఏందది?
ఓకే ఓకే దగ్గర
వేసుకో.
కలిసి పని చేయాలి. ఇట్లా చెప్పలే అబ్బా నేను. ఆ ఒక్కసారి అయితే ఇట్లా చేసేటప్పుడు
విజిల్ ఇట్లా తిప్పి పోయింది. సీఎల్గా నేనే నింది. ఆ సార్ ఇచ్చిన పనిష్మెంట్ లో 1 మంత్ లో విజిల్ వేసుకొని రమ్మన్నాడు. వేసుకొని పోయినా.
1 మంత్ నేను ఒక్క గంటలో నేర్పిస్తాను.
1 మంత్ లో
మాకు రావట్లేదు సార్, పిల్లప్పటి నుంచి ప్రాక్టీస్ ఇడా.
ఎందుకు అవసరం లేదు, ఎందుకు అంత కష్టపడడం ఎందుకు?
10 సినిమాలు చూస్తే మాకు రావట్లేడా?
ట్రై చేసినా కానీ హీరో హోండా
తెగింపు రావాలా, సినిమా సూచ లాభంలా అరసాలా మూల వేయాలని తెగింపు రావాలా.
ఇదేనండి గుంటూరు ట్రైనింగ్లో ఫస్ట్ డే మేము చేసిన అల్లరి, మేము మర్చిపోలేని తీపి గుర్తులు అనమాట. ఇక ఇంకా 2 డేస్ ఉన్నాయి, వాటి మెమరీస్ని కూడా షేర్ చేస్తాను. మరి మీకు ఈ చిన్ని vlog video, మేము చేసిన అల్లరి నచ్చినట్లయితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. మా బ్యాచ్ అంతా ఎలాగున్నామో ఒక చిన్ని కామెంట్ చేయండి, కాస్త హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. Please subscribe my channel, please support my channel. Thanks for watching this video.